కామారెడ్డి జిల్లాలో భారీ వర్షాల కారణంగా ఏర్పడిన వరద పరిస్థితులను పరిశీలించేందుకు జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క హైదరాబాద్లో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. సురేష్ షెట్కర్, కలెక్టర్, ఎస్పీ, ఇతర అధికారులు పాల్గొని పరిస్థితిని వివరించారు. మంత్రి ప్రభావిత ప్రాంతాల్లో తక్షణ చర్యలు, లోతట్టు ప్రాంతాల ప్రజల పునరావాసం, విద్యుత్, నీటి సరఫరా, శానిటేషన్, వాగులు, చెరువుల వద్ద నియంత్రణ చర్యలపై సూచనలు చేశారు.
ఉన్నటువంటి పబ్లిక్ను కూడా అలర్ట్ చేయడం, అక్కడ నుంచి షిఫ్ట్ చేసుకోవడము. తర్వాత అందరు అధికారులు వాయిస్ రికార్డ్ చేసి ఆయా మండలాల్లో అన్ని గ్రామాలకు చేరేటట్టుగా, తడిసిన ఇళ్లలో ఉండద్దు. అదేవిధంగా కరెంట్ పోల్స్ కూడా ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా అలర్ట్గా ఉండాలి. తర్వాత డ్రింకింగ్ వాటర్ను కూడా మనము అంటే అందుబాటులో ఉంచుకునే విధంగా చూడాలి. మొత్తం నిరాశ్రులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఐదారు వందల మంది ఉన్నారో వాళ్ళకు ఫుడ్ కానీ వాటర్ కానీ మంచిగా ఇబ్బంది లేకుండా ప్రొవైడ్ చేసి చేయండి. తర్వాత are and B PR వాళ్ళు కూడా ఎక్కడెక్కడ డ్యామేజ్ అయినాయి అవన్నీ తిరిగి అవన్నీ నోట్ చేసుకోమని చెప్పండి. అందరు లైన్లో ఉన్నారా?
ఓ కలెక్టర్ గారు, మీరు వింటున్నారు కదా కలెక్టర్ గారు?
మీరు ఒకసారి.